Hi hello welcome back to my channel Swathi Racharla. ఈరోజైతే వాసవి మాత అమ్మవారి మంగళహారతి ఒకటి పాడబోతున్నాను. పాట ఎలా ఉందో విని కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పాట అయితే వినేద్దామా? వాసవి మాత వాసవి మాత మంగళం, వాసవి మాత వాసవి మాత మంగళం. శతకోటి హారతులే నీకు ఓ దేవి, శతకోటి హారతులే నీకు మా దేవి. వాసవి మాత వాసవి మాత మంగళం, శతకోటి హారతులే నీకు ఓ దేవి, శతకోటి హారతులే నీకు మా దేవి. సిరులను ఇచ్చే తల్లి మము బ్రోవగరావా నువ్వే, సిరులను ఇచ్చే తల్లి మము బ్రోవగరావా నువ్వే. కరుణను చూపే మాత ఓ కన్యక పరమేశ్వరి, రావా మా గుండెల గూటికి ఓ దేవి. మనసంతా నిన్నే తలచాము మా దేవి. వాసవి మాత వాసవి మాత మంగళం, శతకోటి హారతులే నీకు ఓ దేవి, శతకోటి హారతులే నీకు మా దేవి. లెక్కలేని పువ్వులతో పూజలెన్నో చేశాము, లెక్కలేని పువ్వులతో పూజలెన్నో చేశాము. వాసవాంబ జై అంటూ నోటి నిండా పలికాము, వాసవాంబ జై అంటూ నోటి నిండా పలికాము. కోరుకున్న వారికి కోరుకున్న వరములు కోరినన్ని ఇచ్చావు. కన్నెపెల్లి వైశ్యులను కన్నులార చూసి కనికరించవచ్చావు. వాసవి మాత వాసవి మాత మంగళం, శతకోటి హారతులే నీకు ఓ దేవి, శతకోటి హారతులే నీకు మా దేవి. నిత్య సుమంగళివే దయచూపగరావమ్మా, నిత్య సుమంగళివే దయచూపగరావమ్మా. నీ చల్లని దీవెనతో మాకు మోక్షము నీయమ్మా, నీ చల్లని దీవెనతో మాకు మోక్షము నీయమ్మా. పూజించే అదృష్టం మాకే దక్కింది, జగదాంబ మా జన్మే ధన్యం అయ్యింది.
వాసవి మాత వాసవి మాత మంగళం, శతకోటి హారతులే నీకు ఓ దేవి, శతకోటి హారతులే నీకు మా దేవి. ఇదండి పూర్తి పాట అయితే విన్నారు కదా, మీకు టోన్ అర్థమైంది అనుకుంటున్నాను. మల్లెలవాన మల్లెలవాన నాలోనా ఆ పాట మాదిరి ఒకటి రెండు సార్లు వినంగానే ఈజీగా వచ్చేస్తుంది. మీరు నేర్చుకోండి, ఇంకో పది మందికి షేర్ చేయండి. పాట ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.